ॐ नमः शिवाय ॐ नमो नारायणाय कर्मनिवारण सञ्चितकर्म प्रारब्धकर्म आगमिककर्म निवारण नरदृष्टिनिवारणका कालभैरवाय नमो नमः ॐ दिगम्बराय विद्महे सिंहवाहनाय धीमहि तन्नो कालभैरवः प्रचोदयात् హరి ఓం మా ఛానల్కి స్వాగతం చూస్తున్న వీక్షకులకు ప్రేక్షకులకు ప్రియ కాళభైరవ భగవద్భంతులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదర సోదరి మణులకు అందరికీ సనాతన ధర్మ సంరక్షకులకి వీక్షకులకు ప్రేక్షకులకు రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో శేషభాగమైనటువంటి పదహైదు రోజులకు వీడుకోల్ పలుకుతూ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరానికి స్వాగతం పలుకుతూ ఈ సంవత్సరంలో జరిగినటువంటి అస్త కష్టాలకు ఇబ్బందులకు అనారోగ్యాలకు స్వస్తి పలుకుతూ నూతన ఆనందంతో రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం స్వాగతం పలకాలని కోరుకుంటూ పదహారు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు నుండి ముప్పై ఒకటి డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు వరకు పుట్టినటువంటి వారందరికీ కూడా ముందస్తుగా జన్మదిన శుభాకాంక్షలు అలాగనే గతంలో వివాహం చేసుకున్న వారికి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాన్ని ఒకసారి వీక్షింపచేద్దాం వృషభ రాశిలో దేవగురు బృహస్పతి శత్రు సంచార స్థితి కర్కాటక రాశిలో కుజ సంచార కుజసంచారస్థితి కన్యరాశిలో కేతు సంచార స్థితి వృశ్చిక రాశిలో బుధ సంచార స్థితి ధనుస్సు రాశిలో రవి సంచార స్థితి మకర రాశిలో శుక్ర సంచార కుంభ కుంభరాశిలో శని భగవానుడు స్వక్షేత్ర సంచార స్థితి మీనరాశిలో రాహు సంచార స్థితితో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి మేషరాశి వారికి డిసెంబర్ నెలలో ద్వితీయార్థం అనగా పదహారో తారీఖు నుంచి ముప్పై ఒకటో తారీఖు వరకు నూత్ ఆంగ్ల సంవత్సరానికి వీడుకోలు పలుకుతూ కొత్త సంవత్సరానికి స్వాగతం పలుకుతూ ఎలాంటి విధి పాటించడం వలన యోగం కలుగుతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం మేషరాశిలో ఏ నక్షత్రాలు వస్తాయనగా అశ్విని నక్షత్రంలోని నాలుగు పాదాలు భరణి నక్షత్రంలోని నాలుగు పాదాలు కృతికా నక్షత్రంలోని ఒక పాదం కలిపితే మేషరాశి అవుతుంది చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేట్ ఆఫ్ బర్త్లు లేనటువంటి వారికి పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ ఆ రాశిని తెలుసుకొని ప్రయత్నం చేద్దాం చూ చో లా లీ లే లో ఆ అక్షరాల వారందరూ మేషరాశి జాతకులే మేషరాశి యొక్క అధిపతి కుజభగవానుడు వీరికి రెండవ స్థానంలో గురు సంచార స్థితి ఉండడం వలన సంవత్సరంలో వీలైనంత వరకు అప్పులు ఇవ్వకపోవడం అప్పులు తెచ్చుకోకపోవడం ఉత్తమోత్తం ఈ రెండింటిలో ఏది జరిగినా రాబోయే కాలంలో అంత ఇబ్బందిగా ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది కనుక వీలైనంతవరకు ఖర్చులను నివారించుకోవడం సత్ప్రవర్తన జీవన విధానానికి స్వాగతం పలికే మానవ ప్రయత్నం చేయగలగాలి అలాగని అర్ధాస్తమ కుజుడు మేషరాశి వారు బాగా గుర్తుపెట్టుకోవాల్సిన అంశం ఏమిటయ్యా అనగా స ఆంగ్ల సంవత్సరంలో చివరి రోజు అయినటువంటి సోమ చివరి సోమవారం చివరి మంగళవారం అవడం వలన దూర వాయు జల ప్రయాణాలు పెట్టుకోవద్దు అలాగనే వాగ్వివాదాలకు దూరంగా ఉండండి కలహాలకు ఇది సరైన సమయం కాదు క్రయ విక్రయాలకు దూరంగా ఉండడం ఉత్తమోత్తమం అదే కాకుండా పెద్దవారు కానీ తల్లిదండ్రులు కానీ మీ క్షేమాన్ని గురించి ఎవరైనా చెప్పినట్లయితే వినే మానవ ప్రయత్నం చేయండి అనేక రకాల స్టేషన్లు గొడవలు పంచాయతీలు ప్రమాదాలను నివారించడానికి అనేక రకాల అవకాశాలున్నాయి లేకపోతే అనంతమైనటువంటి అష్టకష్టాలకు మీకు మీరే కొని తెచ్చుకునే పరిస్థితి గోచరిస్తుంది అర్ధాస్తమ కుజుడి యొక్క ప్రభావం కారణం వలన అదే కాకుండా ఆరవ స్థానంలో కేతు సంచార స్థితి ఉండడం వలన మీకు అన్ని విషయాలు తెలుసు కానీ పక్కవారితో ఆచరించ చేసే ప్రయత్నం చేస్తారే తప్ప మీరు ఆచరించకపోవడము మీ యొక్క విజయానికి మీరే కారకులు అవుతారు మీ అపజయానికి మీరే మీ మనసే కారణమవుతుందని చెప్పి గమనించాలి అష్టమంలో బుధుడు దయచేసి ఈ సంవత్సరం చివరిలో ఏది మీరు కొత్తగా ప్రారంభించకపోవడమే ఉత్తమోత్తమం భాగ్యస్థానంలో రవి సంచార స్థితి ఉన్నప్పుడు భార్య మాట భర్త భర్త మాట భార్య ప్రేమికులు సైద్యగా ఉండే మానవ ప్రయత్నం చేయండి రాజ్యస్థానంలో శుక్ర సంచార స్థితి ఉండడం వల్ల ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి నూతనమైన ఉద్యోగము వాహనము ఐశ్వర్యము బంగారు ఆభరణాలు నూతన వస్త్రాలు క్రయ విక్రయాలు మీకు యోగదాయకం లాభస్థానంలో శని మీరు ధర్మంగా ఉన్నంత వరకు విజయం మీ సొంతమవుతుంది వ్యయంలో రాహు దయచేసి చెప్పుడు మాటల చేత అని వీకెండ్ పార్టీలని వీకెండ్ వినోదాలని ఈసారి పెట్టుకోకపోవడం ఉత్తమోత్తంగా భావించగలగాలి కనుక ఇలాంటి పరిస్థితుల్లో మేషరాశి వారు ఏం చేయగలగాలి అన్నట్లయితే మంగళవారం మనకు సోమవారం సోమవారం సోమవతి అమావాస్య మంగళవారం కూడా అమావాస్య ఛాయలు ఉన్నాయి కనుక ఒక గ్లాసు బియ్యాన్ని అన్నంగా వండి అందులో ఒక చార్డేసేంత కుంకుమను ఏర్పాటు చేసుకొని ఒక మూడు ముద్దలు కట్టి కర్పూరం పైన అన్నముద్దలపైన కర్పూరం పెట్టి వెలిగించి ఆ మేషరాశి జాతకులకు దిష్టి తీసి కుక్కలకు పెట్టడం వలన నరదృష్టి శత్రు ప్రభావము తొలగిపోయి ఈ సంవత్సరానికి ఈ నరదృష్టికి పులిస్టాప్ పెట్టడం జరుగుతుంది కనుక ఈ చిన్న విధి విధానం పాటిద్దాం నూతన సంవత్సరానికి స్వాగతం పలుకుదామని చెప్పి గమనించాలి అలా కుదరలేదు ఎలా ఎలా ఏం చేసుకోవాలి అన్నట్లయితే ఈ కింద నెంబర్ సంప్రదించినట్లయితే మీకు వాట్సాప్ కాల్ ద్వారా పూజా కార్యక్రమం చేసుకునే విధానాన్ని తెలియజేయడం జరుగుతుంది అలా చేసుకోలేకపోతే సాకలే వారితో కూడా దిష్టి దించడం జరుగుతుందని చెప్పి కూడా గమనించాలి ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరానికి మన స్వస్తి పలుకుతూ ఈ యొక్క ఆంగ్ల సంవత్సరంలో చివరి రోజు సోమవతి అమావాస్య మంగళవారం అమావాస్యతో కూడుకున్నటువంటి అవుతున్నాయి కనుక ప్రధానంగా మనము ఎలాంటి విధి విధానాలు పాటించాలో కూడా తెలుసుకుందాం ఎందుకనగా ఇయర్ ఎండింగ్ అనగానే మనకు ఇరవై ఐదో తారీఖు నుండి హాలిడేస్ రావడం అందులో సంవత్సరంలో చివరి ఆదివారం చివరి సోమవారం చివరి మంగళవారం ఈ సంవత్సరం రాజు కూడా అంగారకుడే కనుక అలాంటి తెలుగు సంవత్సరాది పండుగకు రాజు అయినటువంటి ఆయన ఈ యొక్క మంగళవారం అమావాస్యతో కూడుకున్నటువంటి పరిస్థితులు ఉంటున్నాయి కనుక వీలైనంతవరకు సముద్ర స్నానమని దూర ప్రయాణాలని ఆవేశభరితమైన నిర్ణయాలు కానీ దయచేసి ఎవరు కూడా ఎలాంటి ప్రయాణాలు పెట్టుకోకపోవడము ఉత్తమోత్తంగా భావించగలిగింది ఎందుకనగా సంవత్సరపు చివరి రోజులలో దాన్ని శేషము అంటారు కనుక అందులో అమావాస్యతో కూడుకున్నటువంటి సోమవారం అమావాస్య వస్తే దాన్ని సోమవతి అమావాస్య అని మంగళవారం మిగులు ఛాయలు ఉన్నాయి కనుక అమావాస్యతో కూడుకున్న మంగళవారం అవ్వడం వలన ఆవేశభరితమైన నిర్ణయాలకు ఇది సరైన సమయం కాదు అని విందులని వినోదాలని పాల్గొంటున్నప్పుడు ఎన్నో జాగ్రత్తలు అవసరం మితిమీరిన వేగంతో ప్రయాణం చేయకపోవడం ఆధ్యాత్మికమైన చింతతో కలిగి ఉండడం వలన ఎన్నో రకాలుగా ఉపద్రవాలను ప్రమాదాలను నియంత్రించుకునే స్వయం శక్తి అందరికీ ప్రసాదించాలని మనసారా వారిని కోరుకుందాం కనుక పదహారవ తారీఖు నుంచి ముప్పై ఒకటవ తారీఖు వరకు ముఖ్యమైనటువంటి పండుగల గురించి క్లుప్తంగా సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం ఇరవై మూడవ తారీఖున బహుళ అష్టమి సోమవారము ఉత్తరా నక్షత్ర సందర్భంగా కాళభైరవ స్వానికి స్మరణ ధ్యానము పూజా కార్యక్రమంలో పాల్గొనడం వలన మనకు సకల అష్టకష్టాల్లో తొలగిపోతాయని చెప్పి కూడా గమనించాలి అలాగని మనకు ముప్పయో తారీఖు సోమవారం పూట అమావాస్య సోమవారంతో కూడుకున్నటువంటి అమావాస్య అని సోమవతి అమావాస్య అంటారు కనుక సకల గ్రహ దోషాలు సంవత్సరంలో ఉండబడిన వాటన్నిటిని కూడా వదిలేసుకొని కొత్త ఆనందకరమైనటువంటి స్వాగతాన్ని స్వాగతం పలకాలి అన్నట్లయితే కాళభైరవ స్మరణ కూష్మాండ దీపము నారికేల దీపము ముడుపు కాళభైరవ హోమ కార్యక్రమాల్లో పాల్గొని దిష్టి తీసేసుకొని కుక్కకు మహారాజు గారు కానీ పక్షిరాజువారైనటువంటి కాకికి ఆహారాన్ని పెట్టుకోవడం వలన యోగదాయకం అలా మీకు కుదరలేదు ఈ కింది నెమరు మీరు సంప్రదించినట్లయితే మీ యొక్క గోత్రనామాలు పంపించినట్లయితే స్వామికి స్మరణ అభిషేకము పూజ హోమము ముడుపును కట్టి ఇరవై రకాల వస్తువులతో ఈ సంవత్సరం ఎండింగ్లోకి ఈ కష్టాలను ఎలా పులిష్టా పెట్టుకోవాలి కొత్త సంవత్సరానికి స్వాగతం పలుకుతున్నప్పుడు ఎలాంటి కార్యక్రమాలు చేసుకోవాలో కూడా మీకు వీడియో కాల్ కూడా తెలియజేయడం జరుగుతుందని చెప్పి గమనించాలి అలా ఇంకనూ మనం విజయం సాధించగలగాలి అన్నట్లయితే ఈ యొక్క పాత్ర కంచు పాత్ర అంటారు కంచు మోగినట్టు కనకం మోగదు గదరా సుమతి అని చెప్పి మనకు సుమతి శతకంలో ఉంటుంది మనకు రాసులు పన్నెండు ఎలా ఉంటాయో పన్నెండు రాసులను ఇందులో వేయడం జరుగుతుంటుంది ఈ పాత్రను మనం ఇంట్లో పెట్టుకొని ఎలా ఉపయోగించుకోవాలో చెప్తాను ఒకసారి వినండి ఈ యొక్క శబ్ద దొరతం వలన మనిషి యొక్క శరీరంలో ఉండబడినటువంటి మూలాధార స్వధిష్టాన మణిపూర్వక విశుద్ధ అనర్హత ఆగ్నే చక్రాలు వికసింపచేయడం ఇంట్లో ఉండబడినటువంటి జైష్టాదేవి ఈ శబ్దానికి తట్టుకోలేక బయటికి వెళ్ళిపోవడం గ్రామంలో సంచరించేటువంటి మహాలక్ష్మీదేవి గళ్ళు గళ్ళుమంటూ ఇంటికి రావడం స్వాగతం పలుకుతుంది అలాగా మనకు చాలామందికి నాకు నరదృష్టి ఉంటుందండి ఏం చేసినా ఈ మధ్య కలిసి రావట్లేదండి మా అబ్బాయి కానీ అమ్మాయి కానీ ఆహారం తీసుకుంటున్నారు కానీ ఒంటికి పట్టట్లేదండి అనేక వ్యాధులతో ఇబ్బంది పడుతున్నాము అనుకుంటున్న వారందరికీ కూడా ఈ యొక్క పాత్ర అక్షయ పాత్ర ఆవశ్యకత ఉందని చెప్పి గమనించాలి మన మనసులో ఏదైతే కోరిక ఉందో వాటిని కోరుకొని ఈ శబ్దం చేయడం వలన ఆ లక్ష్మీ కటాక్షం వలన శబ్ద తరంగాల వలన ఆ పని వశీకరణ కలిగి అద్భుతమైన విజయం మన సొంతమవుతుందని చెప్పి గమనించాలి ఈ అక్షయ పాత్రతో పాటి ఒక కాలభైరస్వామి యొక్క పిరమిడు డాలరు కంకణము అలాగనే మీకోసం ప్రత్యేకంగా కాలభైరవ హోమము అలాగనే విశేషమైనటువంటి ఇరవై రకాల వస్తువులతో దిష్టి తీయించడం కూడా జరుగుతుంటుంది ప్రత్యేకంగా మీకు వీడియో కాల్లో పూజ చూపించి చేయడం జరుగుతుంది మీ ఎక్కడి వారైతే అక్కడి అడ్రస్ను మీరు వాట్సాప్ పంపించగలిగినట్లయితే కొరియర్ చేసి కొరియర్ స్లిప్ కూడా వాట్సాప్ పెట్టడం జరుగుతుంది కనుక మనమందరం కూడా కష్టాలకు స్వస్తి పలుకుదాం ఇరవై నాలుగో సంవత్సరానికి వీడియో పలుకుదాం రెండు వేల ఇరవై ఐదుకు స్వాగతం పలుకుతూ అందరి ఇంట్లో భైరవస్వాముల ఆశీల వలన ధనకనక వాహనాలతో అద్భుతమైన విజయం కలగాలని కోరుకుంటూ ఆశీర్వచనం అలాగనే మన వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా మీ యొక్క పేరు పుట్టినటువంటి తేదీ నెల సంవత్సరం సమయం రాసి మీరు వాట్సాప్లో పంపించగలిగినట్లయితే వంద సంవత్సరాల జాతకాన్ని సవివరంగా సంపూర్ణంగా రాసి పంపించి ఆ తర్వాత మీరు పుట్టినప్పుడు గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి ప్రస్తుతం ఎలా ఉంటున్నాయి రాబోయే కాలంలో ఎలా ఉండబోతున్నాయో మీకు తెలియజేయడం జరుగుతుందని చెప్పి కూడా గమనించాలి అలాగనే చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా ఆఫ్ లేనటువంటి కారణం వలన మీ పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ ఆ రాశిని తెలియజేసే ప్రయత్నం చేస్తూ భూత భవిష్యత్ వర్తమానాన్ని గవళ ద్వారా అనగా రమణ శాస్త్ర ద్వారా కాళభైరవ ఉపాసన చేత మీకు జాతక వివరాలను తెలియచేస్తూ ఎలాంటి పరిస్థితులలో ఎలాంటి పనులు చేసుకోవాలి ఎలాంటి పనులలో మనం మౌనం వహించాలి ఎప్పుడు కార్యక్రమాన్ని చేసుకోవచ్చు ఎప్పుడు చేసుకోకూడదు ఆధ్యాత్మికమైన సలహాలు సూచనలు మీకు తెలియజేయడం జరుగుతుంది కనుక డేట్ ఆఫ్ బర్త్ లేనటువంటి వారందరికీ కూడా గవ్వల ద్వారా జ్యోతిష్యం చెప్పబడుతుంది కనుక ఆసక్తిగలవారు ఈ కింద మనం సంప్రదించి ఆన్లైన్ ద్వారా కానీ ఆఫ్లైన్ ద్వారా కానీ ఫోన్ కాల్ ద్వారా కానీ మీకు జాతకాన్ని తెలుసుకొని మానవ ప్రయత్నం చేయండి జాతకం అనగా జీవితంలో జరగబోయేటువంటి ప్రకృతిలో జరగబోయేటువంటివి మానవాళికి జరగబోయేటువంటి విషయాలను అమావాస్య రోజు ఏం చేయొచ్చు ఏం చేయకూడదు పూర్ణిమ రోజు ఏం చెయ్యాలి ఏం చేయకూడదు తెలియజేసేదే జాతకం కనుక అలాంటి కాల సమయంలో జాతకాన్ని తెలుసుకుందాం గ్రహ సంచార స్థితిలో ఉండబడిన యోగాన్ని తెలుసుకుందాం అదృష్టానికి స్వాగతం పలుకుతూ అందరూ నిండు నూరేళ్ళు ఆయుర ఆరుగులా ఉండాలని కోరుకుందాం అలాగనే మీ అబ్బాయి మీ అమ్మాయి కానీ వివాహ ప్రయత్నం చేస్తున్నారా ఎందుకు వివాహం అవడం లేదు జాతకంలో ఎలాంటి దోషాలున్నాయి జాతకంలో ఎలాంటి యోగాలున్నాయి ఏ అమ్మాయితో కానీ ఏ అబ్బాయితో కానీ వివాహం చేస్తే వారి యోగం అవుతుందో కూడా తెలియజేయడం జరుగుతుంది అలాగనే వివాహమైన భార్యాభర్తలు తరచుగా గొడవపడుతున్నారా ఎందుకు గొడవపడుతున్నారు అంటే ఇక్కడ పేర్లు కలవడం లేదా జాతకాలు కలవడం లేదా వ్యవస్థలో వీరి యొక్క భావాలు భిన్నంగా ఉన్నాయా అని తెలుసుకొని పేర్లు స్వల్పమైన మార్పులు చేయడం వలన ఇలా పోలీస్ స్టేషన్లని కోర్టు సమస్యలని ఇలా ఇబ్బంది కాకుండా విడిపోకుండా ఆ భార్యాభర్తలు అన్యూన్యంగా ఉండడం కోసం ఆధ్యాత్మికమైన సలహాలు సూచనలు ఇవ్వడం జరుగుతుంది కనుక అందరికీ శుభం జయం లాభం జరగాలని కోరుకుంటూ ఈ ఆంగ్ల సంవత్సరానికి వీడుకోలు పలుకుతూ కొత్త సంవత్సరానికి స్వాగతం పలుకుతూ ఆశీర్వచనం ఓం ప్రసహ్య సాహినే నమో వయం వై శ్రవణాయే సమే కామాయ మహిం కామేశ్వరో వై యదదాతు కుబేరాయ వై శ్రవణాయ మహారాజాయ నమ హరి నిత్యం శాంతిరస్తు వృద్ధిరస్సు తుష్టిరస్తు అవిఘ్నమస్తు ఆయుష్యమస్తు ఆరోగ్యమస్తు మాఘుం సహ సహకుంబానం రక్షంతు అని అందరు మనసులో అనుకోండి శతమానం భవతి పురుషశతేంద్రియ ఆయుష్యేంద్రియే ప్రతి తిష్టతి నూతన ఆంగ్ల సంవత్సర ప్రారంభకాల సమయే సర్వత్రా జయోస్తు విజయోస్తు ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి మేము చేస్తున్న ఆధ్యాత్మికమైనటువంటి వీడియోలు అందరికన్నా ముందు మీరు చూడాలి అనుకుంటున్నట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి పైన అందరికన్నా విషయ పరిజ్ఞానం తెలుసుకోవాలనుకున్న వారికి ఆలన బటన్ దాన్ని ప్రెస్ చేసి గంట సింబల్ కూడా ప్రెస్ చేయండి మీరు ఎవరి క్షేమాన్ని అయితే కోరుకుంటున్నారో అంటే మీ క్షేమాన్ని ఎవరైతే కోరుకుంటున్నారో ఈ ఆధ్యాత్మికమైన సలహాన్ని సూచనను అందజేసి హిందూ ధర్మాన్ని కాపాడండి